ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కుటుంబంలో ఒకరి వల్ల మీకు పెద్ద సమస్య ఎదురు కాబోతుంది. అయితే కుటుంబంలో ఏ వ్యక్తి వల్ల ఎటువంటి సమస్య మీకు ఎదురు కాబోతుంది, అలాగే ఎటు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క Tula rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అలాగే జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే Tula rasi వారు ఎప్పుడైనా సరే ఏదైనా పని మొదలు పెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి చూస్తే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి మీ యొక్క సన్నిహితులతో కానీ బంధువులతో కానీ మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ సభ్యులని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు సన్నిహితులతో కానీ బంధువులతో కానీ లేదా మిత్రులతో కానీ గొడవకు దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మీరు ఎవరితో అయినా సరే గొడవకు దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు పెద్ద సమస్యగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే తప్పు ఎవరిది కాకపోయినా సరే ఒకరికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరొకరితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితి మీకు ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. తప్పు ఎవరిదైనా సరే మీరు న్యాయంగా మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. అలాగనే నలుగురిలో ఎవరిని అవమానించకండి. ఒకవేళ తప్పు ఎవరిలో ఉందో వారిని మీరు ఏకాంతంగా ఉన్నప్పుడు మందలించడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని నలుగురిలో వారిని అవమానపరిచే విధంగా మాట్లాడి మీ యొక్క బంధాలను విచ్ఛిన్నం చేసుకోకండి. ఈ విధమైన జాగ్రత్త తీసుకోవటం ద్వారా ఈ యొక్క సమస్య నుండి ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు బయటపడగలుగుతారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. కెరియర్ కి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఒక అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకునే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే పరిస్థితులు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఇదివరకు మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక దాన్ని విస్తరించడానికి అనుకూలమైన వాతావరణం ఈ రోజు మీకు కనిపించబోతుంది. భాగస్వాములతో కలిసి లేదా కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి ఒక సరైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఈ రోజు లాభసాటి ఫలితాలు కూడా మీకు ఉండబోతున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి కూడా మీరు ఆలోచన చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి సంబంధం వచ్చే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఒక చక్కటి సంబంధం ముందుకు వస్తుంది. అంటే ఇన్ని రోజులు మీ ముందుకు కొన్ని సంబంధాలు వచ్చినా సరే ఆ యొక్క సంబంధాలు ఏవి కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు సాటిస్ఫాక్షన్ ని అందించలేకపోయాయి. అటువంటి వ్యక్తులకి మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక చక్కటి సంబంధం ముందుకు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో చిక్కుకుని ఆ ఊబి నుండి బయటపడే మార్గం తెలియక సతమతమవుతూ ఉన్నట్లయితే మీ యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎటు నుండైనా సరే మీకు డబ్బు అందటం లేదా వసూలు కాని డబ్బులు వసూలు కావటం, అంటే ఏదో ఒక రకంగా లేదా ఏదైనా ప్రాపర్టీ చాలా రోజులుగా అమ్ముడు పోవటం లేదని మీరు బాధపడుతున్నట్లయితే ఆ యొక్క ప్రాపర్టీ మీరు ఆశించిన ధరకి అమ్ముడు పోవటం, ఈ విధంగా ఏదో ఒక మిరాకిల్ అంటే ఒక అద్భుతం జరిగి మీరు అప్పుల ఊబి నుండి బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే ప్రయాణాలు చేస్తున్నారో అపరిచిత వ్యక్తులతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ట్రైన్లలో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, రాత్రి సమయాల్లో ప్రయాణాలు చేస్తున్నవారు అపరిచిత వ్యక్తుల పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండటం అనేది చాలా మంచిది. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకునేవారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ మరొక ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నట్లయితే కూడా మీరు మరొక ఆదాయ మార్గాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. దానికి సంబంధించి చక్కటి గైడెన్స్ మీకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారిని కలుసుకునే ఒక అవకాశం కూడా ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాజకీయ నేతలకు సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతల నుండి ఒక హామీని మీరు పొందుకోబోతున్నారు. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఒక గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా ఒక విషయంలో ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు లేదా ఏదైనా పనిని మొదలు పెట్టారు, ఆ పనిని పూర్తి చేయలేకపోతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులకి కూడా మీకున్నటువంటి సమస్యకు పరిష్కారం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే కెరియర్కి సంబంధించి చక్కటి గైడెన్స్ ని పొందుకుంటారు. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైన సమయం. ముఖ్యంగా ఈరోజు ఏకాగ్రతతో చాలా వరకు సిలబస్ ని కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారు కూడా చక్కగా చదువుకుంటారు. మీరు చాలా వరకు పోర్షన్ కంప్లీట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉపాధ్యాయుల నుండి అలాగే మీ యొక్క తల్లిదండ్రుల నుండి మీకు చక్కటి సరైన మద్దతు లభించే అవకాశాలు కూడా ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ ఒక పెద్ద సమస్య మాత్రం మీ కుటుంబ సభ్యులు, అది మీ యొక్క తోబుట్టువు కావచ్చు, లేకపోతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, తల్లి కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులైనటువంటి ఒకరి వల్ల మాత్రం మీకు ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో బయటి వ్యక్తులతో అంటే మీ యొక్క ఆప్తులతో కానీ బంధువులతో కానీ గొడవకు దిగే పరిస్థితులు ఉండబోతున్నాయి. కాబట్టి బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. శివారాధన ఖచ్చితంగా చేసుకోండి. శివనామాన్ని స్మరిస్తూ ఉండండి. మీకున్నటువంటి సమస్య నుండి బయట పడవేయమని ఆ శివయ్యను మనస్ఫూర్తిగా వేడుకోండి. ఖచ్చితంగా ఆ పరమశివుడే మీకున్నటువంటి సమస్యకి మీకు చక్కటి పరిష్కారాన్ని అయితే చూపించగలుగుతాడు. అలాగే తులారాశివారు శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేసుకోవాలి. ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. ప్రతినిత్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతిని సాధించగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.